హలో ఫ్రెండ్స్, శివాజీ ఇష్యూలో మెయిన్గా రెస్పాండ్ అయింది అనసూయ గారు. అయితే ఇప్పుడు నేను డైరెక్ట్గా అనసూయ గారిని ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నా. అది క్వశ్చన్ కావచ్చు, సజెషన్ కావచ్చు, ఛాలెంజ్ కావచ్చు, ఏమైనా సరే. వాళ్ళ కొడుకు ఏమన్నాడు, అనసూయ గారి కొడుకు ఈ విధంగా అమ్మ బట్టలు వేసుకో, ఇలా బట్టలు ఇలా చూపిస్తూ ఉంటే బాగాలేదు అది ఇది అన్నప్పుడు అనసూయ ఏం చెప్పింది, ఇది నా స్వేచ్ఛరా, నా ఇష్టం, నా స్వాతంత్రం, ఇది నేను ఏ బట్టలు వేసుకుంటాను, ఇది అడగడానికి నువ్వెవరివి అని చెప్పని అడిగింది. బాగుంది, ఓకే. అయితే అదే ఇప్పుడు సో నువ్వు నార్మల్గా ఉన్నావు, నువ్వు నార్మల్గా ఒక బిడ్డకి తల్లైనప్పుడు ఆ బిడ్డ స్కూల్కి వెళ్తాడు, కాలేజ్కి వెళ్తాడు. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా నీ ఫోటోని చూస్తే ఆ విధంగా బీచ్ ఫోటోలు కావచ్చు, లేకపోతే ఏమైనా బికినీ కావచ్చు, ఏ డ్రెస్ అయినా సరే చూస్తే నీ కొడుక్కి ఎంత షేమ్ అనేది నువ్వు ఒక్కసారైనా ఆలోచించావా? సో నీకు అలా స్వేచ్ఛ కావాలి, అలా సంతోషం కావాలి, నా ఇష్టం, నేను ఎలాగైనా ఉంటాను, నా మొగుడికి లేని బాధ మీకెందుకు అని చెప్పి నువ్వు అనొచ్చు. సో అలాంటప్పుడు మీరు పిల్లల్ని ఎందుకు కనడం, అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవడం? చేసుకోకుండా ఉండి నీ ఇష్ట ప్రకారం నువ్వు ఉండొచ్చు కదా. అదే సరే చేసుకున్నావు, నీ కొడుకు అలా అడిగితే నువ్వు అలా సమాధానం చెప్పావు. అయితే ఇక్కడ ఇంకొకటి, అదే నీ కొడుకు ఒక 10 మంది అమ్మాయిల్ని ఇంటికి తీసుకొస్తే నీకు ఎలా ఉంటుంది? నీకు ఎలా ఉంటుంది? వాడు కూడా చెప్తాడు కదా, ఇది నా స్వేచ్ఛ అంటాడు, వాళ్ళ ఇష్ట ప్రకారం వచ్చారు అంటాడు. What is your answer? నీ ఆన్సర్ ఏంటి? ఏం ఉండదు. అదే కడ్రాయర్ వేసుకొని ఈదులోకి వెళ్తే నువ్వు అడగతావా అడగవా? అడుగుతావు. అడిగినప్పుడు నీ కొడుకు ఏం చెప్తాడు? ఇది నా స్వేచ్ఛ, నా స్వాతంత్రం అని చెప్పి అంటాడు. What is your answer? So కాబట్టి నేను చెప్పేది ఏంటంటే నా ఫైనల్ కన్క్లూజన్, ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉండాలి. ఇప్పుడు నువ్వు బీచ్కి వెళ్ళు, స్విమ్మింగ్ చేయి, అన్నీ చేయి, వీడియోస్ మాత్రం ఫొటోస్ మాత్రం పోస్ట్ చేయొద్దు. కొన్ని కొన్ని లిమిట్స్ ఉంటాయబ్బా. మీరు అనొచ్చు బీచ్కి వెళ్తే శారీ కట్టుకుపోతావా అనొచ్చు. అలా కాకుండా మీరు స్విమ్మింగ్ చేయండి, నాలుగు గోడల మధ్య చేయండి, లేకపోతే అక్కడికి వెళ్ళండి, వెళ్ళి అక్కడ చేసేయండి, అవి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మామూలు డ్రెస్ వేసుకోండి. సో ప్రాబ్లం ఉన్న దగ్గరే సొల్యూషన్ ఉంటుంది. కానీ మీరు అలానే తిరగాలి, ఎదురు తిరగాలి అంటే కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్లు ఉండవు. నేను ఇప్పుడు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్లు కూడా లేవు, నువ్వు చెప్పలేవు వాటికి. అది నా అభిప్రాయం. సో మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి బాస్.